Prasad to come on stage. ఆ సినిమాలో మన సత్యం రాజేష్ గారి పక్కన కనిపించినటువంటి రామ్ ప్రసాద్, పోలీస్ రామ్ ప్రసాద్ అబ్దుల్లాని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ అలాగే భీమ్స్ గారు, హార్టీ కంగ్రాచులేషన్స్. సైలెంట్ గా ఉండేవాళ్ళు కూడా మీ పాట వింటే వైలెంట్ గా తయారైపోతూ ఉంటారు. అలాంటి సాంగ్స్ ని క్రియేట్ చేసి సూపర్ డూపర్ హిట్ కొట్టినందుకు భీమ్స్ గారికి మరొకసారి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజెప్తూ ఉన్నాము. అండ్ ఎస్, రిక్వెస్టింగ్ రామ్ ప్రసాద్ తో మొదలెడదామా? రామ్ ప్రసాద్, ఏ దౌర్జన్యం చేస్తుంది, దౌర్జన్యం.
ఏ సినిమా స్టార్ట్ అయిందా నీతో కదా, స్టార్ట్ చేయి.
నమస్తే నమస్తే నమస్తే. చాలా ఇంటర్వ్యూలలో అందరికీ thanks చెప్పుకున్నాను. మా డబ్బింగ్ ఇంజనీర్ సురేష్ అన్నకి తప్ప. స్పెషల్ thanks to Suresh అన్న. ఇదంతా పోతే నేను వీడికి వచ్చింది NTR గారి గురించి. నాయరే నాయరే పాట వేస్తే డ్యాన్స్ చేసి పోదాం అనుకుంటున్నా, ఇంకేం లేదు. ఉట్టిగా నేను ఇగో మీ అందరినీ చూడనీకి వచ్చిన. I have nothing to talk. యాంథనీకి ఇస్తున్నా.
అయ్యా అంతేనా? ఓకే సరే, తర్వాత డాన్స్ పర్ఫార్మెన్స్ చూద్దాం.
ప్లే చేస్తురా నాయరే నాయరే?
అరే ఒకసారి అంటే పాట ప్లే చేస్తారా? డాన్స్ చేయడానికి వచ్చాడంటే ఇవాళ మా విష్ణు స్పెషల్లీ. రెడీ విష్ణు? చాలా కాలం తర్వాత రామ్ ప్రసాద్ బాడీ పార్ట్స్ అన్ని కదిలినట్టున్నాయి. విష్ణు అస్సలు అంటే విష్ణు చేద్దామని అనుకున్నాడు, రామ్ ప్రసాద్ మీ ఉత్సాహానికి మీ ఎనర్జీకి తెలియకుండానే తనలో నుంచి డాన్స్ వచ్చేసింది. అసలు వదిలేస్తే మా డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ గారు కూడా ఇరగదీసేస్తారు డాన్స్ పెర్ఫార్మెన్స్. మామూలుగా ఉండదు అసలు. ఒకసారి ఆయన పంపించండి స్టేజ్ మీదకి. కళ్యాణ్ శంకర్ గారు, మన మ్యాన్ ఆఫ్ మాసెస్ వస్తున్నారు.
పంపండి పంపండి, పట్టుకొచ్చేయండి పట్టుకొచ్చేయండి మామ, పట్టుకొచ్చేయండి.
ఒక్కసారి ఒక్క స్టెప్ మీరు కూడా వేస్తే, మీరు చెప్పారు నాకు గుర్తున్నట్టయితే ప్రీ రిలీజ్ ఈవెంట్లో నేను సక్సెస్ ఫంక్షన్లో డాన్స్ చేస్తాను అని చెప్పారు. ఆ మాటను నిలబెట్టుకొని మరీ పైకి వచ్చేస్తున్నారు. కమాన్ డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ గారికి ఒక వేసుకోండి.
Ready, song please. మీకు ఎవరికి తెలియనటువంటి విషయం, గొప్ప డాన్సర్ అయినా మన డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ గారు. Ready, song please. అచ్చా బాబోయ్, మ్యాడ్ సినిమా మ్యాడ్ స్క్వేర్ తీయడం ఒక ఎత్తు అయితే ఈ రోజు డాన్స్ పర్ఫార్మెన్స్ ఇరగదీసినటువంటి కళ్యాణ్ శంకర్ గారికి గట్టిగా ఒకసారి చప్పట్లు. అది చాలా మంది బాడీ లాంగ్వేజ్ లోకి వచ్చేస్తూ ఉంటాడు, పరకాయ ప్రవేశం చేసేసి NTR మ్యాన్ ఆఫ్ మాసెస్ వచ్చేస్తున్నాడు అనేటువంటి ఉత్సాహం ఆల్రెడీ మనకి స్టేజ్ మీద కనిపించేస్తుంది. Thank you, thank you so much, thank you. మీరు తర్వాత మాట్లాడుతారు కానీ thank you. And yes, mister Anthony.
Hello అండి, ఆంతోన్ ఈంతోన్ దాంతోన్ దీంతోన్ కాదు, లవ్ you love you అండి. ఇంకొంచెం సేపులో ఇక్కడ ఒక ఎర్త్ క్వేక్ రాబోతుంది, అందుకే ఫాస్ట్గా మాట్లాడేసి ఆ చైర్ మీద కూర్చుంటే బెటర్ అనుకుంటున్నాడు. ఫస్ట్లీ మేము చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ మేము అందరం కూర్చొని అదుర్స్ సినిమా పెట్టుకొని ఒక ఈజీలీ 500 టైమ్స్ చూసి ఉండం.
ఏమి హిట్ ఇచ్చారండి, మ్యాడ్ హిట్ ఇచ్చారు, మ్యాడ్ కలెక్షన్స్ ఇచ్చారు. అసలు ఎందుకు ఇంత పెద్ద సక్సెస్కి NTR రావడం కారణం మీరేనండి. ఆ హిట్ నుంచే వచ్చారు ఆడికి. సో ఈ సినిమాలో నేను మంచి క్యారెక్టర్ చేసినందుకు thanks. నాకు క్యారెక్టర్ చేసిన డైరెక్టర్ గారికి thank you so much sir, thank you so much. సీరియస్గానే ఓ పెద్ద హిట్ సినిమాలో నన్ను నేను చూసినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎప్పుడు బుల్లితెరలో నేను చూసుకుంటుంటాను, బిగ్ స్క్రీన్లో చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. అలాగే అండ్ నెక్స్ట్ మన హీరోస్ ముగ్గురు, మీ ఫ్రెండ్షిప్ ఎలాగే కంటిన్యూ అవ్వాలి మనకి. ఓ ఓకే ఓకే, ఇప్పుడు ఈరోజు ఆటో వద్దు, మనం మ్యాడ్ అంతే ఈరోజు అంతా. సో ఆ మ్యాడ్ కళ్యాణ్ డైరెక్టర్ గారు మా వాళ్ళందరికీ ప్రతి ఇయర్ మ్యాడ్ 1, మ్యాడ్ 2, మ్యాడ్ 3 ఇయర్కి ఒక మ్యాడ్ కావాలి వద్దా మనకి? ప్రతి ఇయర్కి ఒక మ్యాడ్ కావాలి. సో ఎంత పెద్ద success, thank you so much. మీ అందరికీ మ్యాడ్ మ్యాడ్ అంటే ఏంటో సార్, మీ అందరికీ పెద్ద దండం అండి ఇట్టించినందుకు. Thank you so much.